అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. Narada మీడియాకి స్వాగతం. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ వాళ్ళు లండన్లో ఏర్పరిచినటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి సంస్థానాధీశుల మండలి ప్రతినిధిగా వెళ్ళినటువంటి కాశ్మీర్ మహారాజా హరిసింగ్ భారతీయులుగా మా మాతృభూమి బ్రిటిష్ యూనియన్లో గౌరవము, సమానత పొందాలని నేను కోరుకుంటున్నాను అని ప్రకటించడంతో మొట్టమొదటిసారిగా ఒక సంస్థానాధీశుడు భారతదేశ స్వాతంత్ర్యాన్ని కోరినట్లుగా బ్రిటిష్ వాళ్ళు భావించారు. దాంతో అతనికి పోటీగా మరో వ్యక్తిత్వాన్ని ముందుకు తీసుకురావాలని బ్రిటిష్ గవర్నమెంట్ నిర్ణయించుకునింది. దానిలో భాగంగా అలీఘర్ ముస్లిం యూనివర్సిటీ నుంచి ఎంఎస్సి పట్టా పుచ్చుకుని శ్రీనగర్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్, అంటే హరిసింగ్ ఆధ్వర్యంలో నడిచేటువంటి స్కూల్లో విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ, సైన్స్ టీచర్గా పనిచేస్తా ఉన్నటువంటి షేక్ అబ్దుల్లా తను చేసినటువంటి అవినీతి చర్యలు, ఆ స్కూల్లోనే అవినీతి చర్యలకు పాల్పడ్డాడు. వాడు ఉద్యోగం నుంచి అతన్ని తొలగించారు. దాంతో అతను ఉద్యోగం నుంచి తొలగించిన మహారాజు పట్ల వ్యతిరేకత భావనను పెంచుకుని షేక్ అబ్దుల్లా కొంతమంది ముస్లిం యూత్ని పోగేసి మహారాజాకి వ్యతిరేకంగా వాళ్ళని రెచ్చగొట్టి ఈ ముస్లింలకి ప్రభుత్వ ఉద్యోగాల్లో ఖచ్చితమైనటువంటి కేటాయింపులు ఉండాలని, అట్లాగే గవర్నమెంట్లో వాళ్ళకి పెద్దపీట వేయాలని, అట్లాగే ముస్లింలకి మతపరంగా పూర్తి స్వాతంత్ర్యం ఇవ్వాలని కోరుతూ ఉద్యమాన్ని లేవదీశాడు. అంతటితో ఆగకుండా కాశ్మీర్ ముస్లిం కాన్ఫరెన్స్ పార్టీ అనేది ఒకటి ప్రారంభించాడు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో షేక్ అబ్దుల్లా తన కాశ్మీర్ ముస్లిం కాన్ఫరెన్స్ పార్టీ పేరుని జమ్మూ కాశ్మీర్ నేషనల్ కాన్ఫరెన్స్గా మార్చాడు. తద్వారా అతను భారత జాతీయ కాంగ్రెస్ సహకారాన్ని, అట్లాగే నేషనల్ మీడియా ప్రాబల్యాన్ని కూడా సంపాదించగలిగాడు. దీంతో అతను పండిట్ జవహర్లాల్ నెహ్రూకి సన్నిహితుడైనాడు, ప్రీతిపాత్రుడైనాడు. నెహ్రూ అబ్దుల్లాని అఖిల భారత సంస్థానాల ప్రజానీకపు మహాసభ అధ్యక్షుడిగా నియమించాడు. పంతొమ్మిది వందల నలభై ఆరు మే పదో తేదీన క్విట్ కాశ్మీర్కి పిలుపునిచ్చి మహారాజా హరిసింగ్కి, అట్లాగే జమ్మూకు చెందినటువంటి డోగ్రా వంశపు అధికారులకి వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభించినటువంటి షేక్ అబ్దుల్లా, అట్లాగే ఆయన అనుచరుల్ని కాశ్మీర్ పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళని వెంటనే రిలీజ్ చేయాల్సిందిగా కోరాడు నెహ్రూ. వాళ్ళ రిలీజ్ కోసం అవసరమైతే తానే స్వయంగా కాశ్మీర్కి వస్తానన్నాడు. షేక్ అబ్దుల్లా ఉద్యమం వెనుక బ్రిటిష్ గవర్నమెంట్ ఉందని, అట్లాగే భారతదేశ ప్రయోజనాలకి విరుద్ధంగా ఆ ఉద్యమం నడుస్తూ ఉందని మహారాజా ఒక లేఖ ద్వారా నెహ్రూకి వివరించేటువంటి ప్రయత్నం చేశాడు. అయినా కూడా నెహ్రూ వినిపించుకోకుండా షేక్ అబ్దుల్లా ఆయన అనుచరుల విడుదల కోసం కాశ్మీర్కి రావడానికి ప్రయత్నించడంతో మహారాజు కాశ్మీర్లోకి నెహ్రూ రాకని నిషేధించాడు. అయినా సరే నెహ్రూ ఆ నిషేధాన్ని ఉల్లంఘించి కాశ్మీర్లోకి ప్రవేశించాడు. అట్లా కాశ్మీర్లోకి ప్రవేశించినటువంటి నెహ్రూని మహారాజా అరెస్టు కూడా చేయించారు.
దీంతో అహం దెబ్బతిన్నటువంటి నెహ్రూ అవకాశం వచ్చినప్పుడు మహారాజాకు బుద్ధి చెప్పాలనేటువంటి ద్వేష భావనతో రగిలిపోతా వచ్చాడు. ఒకవైపు ఇంగ్లీష్ వాళ్ళ ఆలోచన ఇంకో రకంగా ఉంది. భారతదేశానికి స్వాతంత్ర్యం ఇవ్వాలి, కానీ భారతదేశం మన గుప్పిట్లో నుంచి జారిపోకుండా చూడాలి. ఈ పని నువ్వే సమర్థంగా నిర్వహించాలని ఇంగ్లాండ్ రాజు ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేయడానికి లార్డ్ మౌంట్ బాటన్ అనేవాడు భారత్కు వచ్చాడు. వాడు రకరకాల ప్రలోభాలు, బెదిరింపులు, వాదాలతో నెహ్రూ, గాంధీ, సర్దార్ పటేల్ని పాకిస్తాన్ ఏర్పాటుకి ఒప్పుకునేలాగా చేశాడు. అంతేకాకుండా దేశంలో ఉన్నటువంటి ఆరు వందల సంస్థానాలకి భారత్, పాకిస్తాన్ రెండింటిలో ఏ దేశంలో అయినా సరే చేరేటువంటి స్వేచ్ఛని కల్పించాడు. దాంట్లో ఉన్నటువంటి ప్రమాదాన్ని పసిగట్టినటువంటి సర్దార్ పటేల్ ముందు చూపుతో వేగంగా వ్యవహరించిన కారణంగా హైదరాబాద్, జునాగఢ్, జమ్మూ కాశ్మీర్ సంస్థానాలు మినహా మిగిలిన సంస్థానాలన్నీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి విలీనం గురించి నిర్ణయం తీసుకున్నాయి. బేషరతుగా భారతదేశంలో విలీనమైపోతూ ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ పత్రం పైన ఆయా సంస్థానాధీశులు సంతకాలు కూడా చేసేశారు. హైదరాబాద్, జునాగఢ్ సంస్థానాల నవాబులు మాత్రం పాకిస్తాన్లో కలవాలనుకున్నారు. కానీ ఆయా సంస్థానాల ప్రజల యొక్క ఆకాంక్షలకి సర్దార్ పటేల్ చొరవ చూడడంతో ఆ రెండు కూడా భారత్లోనే విలీనం కాక తప్పల. జమ్మూ కాశ్మీర్ మహారాజా హరిసింగ్కి పాకిస్తాన్లో కలవాలన్న ఆలోచన లేదు. కానీ ఆగస్టు పదహైదులోపు విలీనం పైన ఆయన నిర్ణయం తీసుకోలేకపోయాడు. దానికి కారణం నెహ్రూ. మిగిలిన అన్ని సంస్థానాలని విలీనం చేసుకునేటువంటి అంశాలని సర్దార్ పటేల్ చూశారు. కానీ జమ్మూ కాశ్మీర్ని విలీనం చేసుకునేటువంటి విషయాన్ని మాత్రం ప్రధానమంత్రి నెహ్రూ తన చేతిలోనే ఉంచుకున్నారు. జమ్మూ కాశ్మీర్ని విలీనం చేసుకోవటాన్ని సహజమైనటువంటి విషయంగా కానీ, దేశ భద్రత దృష్ట్యా ప్రాధాన్యం కలిగినటువంటి అంశంగా కానీ గుర్తించకుండా మహారాజా హరిసింగ్తో తనకు కలిగినటువంటి చేదు అనుభవాలకి బదులు తీర్చుకునేటువంటి ఒక అవకాశంగా మాత్రమే నెహ్రూ భావించాడు. కాబట్టి షేక్ అబ్దుల్లాకి పాలనా బాధ్యతల్ని బదిలీ చేసి మహారాజా తప్పుకోవాలని, అప్పుడే విలీనం విషయం ఆలోచిస్తామనేటువంటి ధోరణిలో నెహ్రూ మాట్లాడాడు. ఒకవైపు మౌంట్ బాటను భారత పాక ఏదో ఒకటి తేల్చుకోమని మహారాజాని ఒత్తిడి చేస్తూ ఉన్నాడు. తన రాజ్యాన్ని పాక్లో విలీనం చేసినటువంటి మరుక్షణం ముస్లిం మతోన్మాదుల బారి నుంచి హిందువుల ధన మాన ప్రాణాలను కాపాడటం అసాధ్యమని మహారాజాకి తెలుసు. పోనీ భారత్లో విలీనమవుదామంటే తన బద్ధశత్రువు షేక్ అబ్దుల్లాకి అధికారం అప్పగించాలంటూ పండిట్ నెహ్రూ ఒత్తిడి చేస్తా ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల మధ్య రామచంద్ర కాక్ అనేటువంటి తన ప్రధానమంత్రి సలహా మేరకి భారత్ పాక్లతో ఒప్పందం చేసుకుని తన రాజ్యాన్ని ఏ దేశంలోనూ విలీనం చేయకుండా స్వతంత్రంగా ఉంచుకునేటువంటి అవకాశం ఉందని భావించి గమ్ముగా ఉండిపోయినాడు మహారాజా. కానీ అక్కడ జరిగింది వేరు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై నాలుగో తేదీన శ్రీనగర్కి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మహూరా పవర్ స్టేషన్ని కొండజాతి దండుగా పిలిచేటువంటి పాకిస్తానీ దుండగులు డైనమైట్లతో పేల్చేశారు. కాశ్మీర్ లోయను ఆక్రమించుకోవడానికి దూసుకొస్తున్నారు. నిజానికి వాళ్ళందరూ కూడా సాధారణ దుస్తుల్లో ఉన్నటువంటి పాకిస్తానీ మిలిటరీయే. వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు పాక్ బలగాలవే.
జమ్మూ కాశ్మీర్ పోలీసు, మిలిటరీ, ప్రభుత్వ అధికార యంత్రాంగాల్లోని ముస్లింలు చాలామంది పాకిస్తాన్ వైపుకి వెళ్ళిపోయారు. కాశ్మీర్లో అల్లకల్లోల పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ పరిస్థితుల్లో సర్దార్ పటేల్ సలహా మేరకు మెహర్చంద్ మహాజన్ అనేటువంటి ఒక కార్యాధ్యక్షుని కార్యదర్శిని ఆయన సెలెక్ట్ చేసుకుని తీసుకున్నారు. మహారాజా తన ప్రధానమంత్రిగా నియమ నియమించుకున్నారు. కాశ్మీర్ని భారత్లో విలీనం చేసే దిశగా మహారాజాను మానసికంగా సిద్ధం చేయమని, అవసరమైతే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ అధినేత శ్రీ గురూజీ గోల్వాల్కర్తో మహారాజాకు చెప్పించమన్నారు సర్దార్ పటేల్. శ్రీ మహాజన్ అప్పటి పంజాబ్ ప్రాంత ప్రచారక శ్రీ మాధవరావు మూలే ద్వారా గురూజీని సంప్రదించి గురూజీని అక్టోబర్ పదిహేడవ తేదీన శ్రీనగర్కి పిలిపించారు. అక్టోబర్ పద్దెనిమిదిన శ్రీ గురూజీ మహారాజుతో మాట్లాడారు. పాకిస్తాన్లో విలీనమైతే కాశ్మీరీ హిందువులకు దాపురించబోయేటువంటి అనర్థాల గురించి గురూజీ మహారాజుకు వివరించారు. కాశ్మీర్ భారత్లో విలీనం కానంత వరకు పాక్ ప్రేరిత అల్లరి మూకల దాడులతో హిందూ సమాజం నలిగిపోతూ ఉండాల్సిందేనని, ఎంత త్వరగా కాశ్మీర్ని భారత భారత్లో విలీనం చేస్తే అంత మంచిదని శ్రీ గురూజీ మహారాజాకు నచ్చజెప్పారు. ఇప్పుడు మహారాజా ముందున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అత్యవసరం ఏమిటంటే, కాశ్మీర్ పైన దాడి చేసినటువంటి పాకిస్తానీ దుండగుల నుంచి తనని, తన కాశ్మీరాన్ని, కాశ్మీర్ ప్రజలని, హిందువులని కాపాడుకోవటం. దానికోసం భారత ప్రభుత్వం నుంచి సైన్యం యొక్క సహకారం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో దాంతో ఆయన వెంటనే విలీనాన్ని కోరుతూ సైనిక సహాయాన్ని అభ్యర్థిస్తూ మహారాజా నుంచి నెహ్రూ దగ్గరికి మహాజన్ను ఒక లేఖ తీసుకెళ్లారు. జమ్మూ కాశ్మీర్ని షేక్ అబ్దుల్లాకు అప్పగించి రాజ్యాన్ని విడిచెళ్ళిపోతేనే విలీనం జరుగుతుంది, అప్పుడు మాత్రమే సైన్యాలు కదులుతాయి అన్నది నెహ్రూ సమాధానం. సర్దార్ పటేల్, గోపాల్ స్వామి అయ్యంగార్, ఆచార్య కృపలాని, మహాత్మా గాంధీ ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్పినా కూడా వినకుండా ఇంకొక రెండు రోజులు కాలయాపన చేసేసాడు నెహ్రూ. అక్కడేమో వాళ్ళు వచ్చి పడిపోతా ఉన్నారు, అల్లకల్లోలం చేస్తూ ఉన్నారు, జనాన్ని చంపేస్తున్నారు, ఆడవాళ్ళని ఎత్తుకుపోతున్నారు. ఈ నెహ్రూ ధోరణితో విసిగిపోయినటువంటి మహాజన్ చివరికి భారతదేశంలో విలీనానికి గనక భారత ప్రభుత్వం అంగీకరించకపోతే మేము పాకిస్తాన్కి పోయి జిన్నాను కలవడానికి కూడా మహారాజా నాకు అనుమతి ఇచ్చారు అని చెప్పాడు. దాంతో కోపంతో రగిలిపోయినటువంటి నెహ్రూ పోండి పోయి పాకిస్తాన్లోనే కలవండి అని అరిచాడు. ఇంతలో వెనుకగదిలో ఉంచి నెహ్రూకి ఎవరో ఒక చిన్న కాగితాన్ని పంపించారు. ఆ కాగితం చదివిన నెహ్రూ షేక్ సాహెబ్ అంగీకరించమంటున్నారు అని గొణుక్కుంటా ఆ విలీన పత్రాల్ని గవర్నర్ జనరల్ మౌంట్ బాటన్ ఆమోదానికి పంపారు. ప్రజాభిప్రాయంతో విలీనాన్ని ధృవీకరించాల్సి ఉంటుందనేటువంటి షరతుతో విలీనాన్ని ఆమోదిస్తూ మౌంట్ బాటన్ విలీన పత్రం పైన సంతకం చేశాడు. కాశ్మీర్ రక్షణ కోసం మౌంట్ బాటన్ కూడా ఆశ్చర్యపోయే విధంగా భారత సేనాధిపతులు వేలాది మంది సైనికుల్ని విమానాల ద్వారా కాశ్మీర్కి అతి అతి తక్కువ వ్యవధిలోనే పంపారు. Lieutenant colonel Ranjit Rai, major Somnath Sharma లాంటి వాళ్లతో పాటు వేలాది మంది సైనికుల తెగువ, సాహసం, బలిదానాల కారణంగా శ్రీనగర్ ఎయిర్పోర్టుతో సహా బారాముల్లా, ఉరి లాంటి ప్రాంతాలు మన సేనల వశమయ్యాయి. పదకొండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఎత్తులోని జిజోలా కనుమలపైన ఉన్నటువంటి శత్రువుల బంకర్లని నమ్మశక్యంగాని తెగువతో ధ్వంసం చేసి శత్రుమూకలను తరిమి కొట్టాడు మేజర్ జనరల్ తిమ్మయ్య. సైనికులను అలాగే వదిలి ఉంటే ఆ జైత్రయాత్ర అలాగే కొనసాగి ఉండేది. కానీ మూడొంతుల భూభాగం శత్రువుల చేతిలో ఉండగానే, దురాక్రమణదారుల గెంటివేత పూర్తి కాకుండానే తనను తాను శాంతి దూతగా ప్రపంచానికి చాటుకోవాలనేటువంటి ఒక దిక్కుమాలిన కీర్తి కండూతి కారణంగా పండిట్ నెహ్రూ అర్ధాంతరంగా యుద్ధాన్ని ఆపేసి ఎవరి మాట వినకుండా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటో తారీఖున కాశ్మీర్ సమస్యను ఐక్యరాజ్య సమితికి అప్పచెప్పి అనవసరంగా సమస్యను అంతర్జాతీయం చేశాడు. దాంతో ఐక్యరాజ్య సమితి ఏకపక్షంగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఒకటిన కాల్పుల విరమణ ప్రకటించింది. దాంతో పోరాడాల్సిన అవసరం లేకుండానే కాశ్మీర్లో ఉన్నటువంటి మూడొంతుల భూభాగం పాకిస్తాన్ వశమైనట్లయింది. కాశ్మీర్ రాజు హరిసింగ్ సంతకం చేసినటువంటి విలీన ఒప్పందం ఇతర సంస్థానాధీశులు సంతకం చేసినటువంటి విలీన పత్రం లాంటిదే అయినప్పటికీ కూడా కేవలం షేక్ అబ్దుల్లా కోరిక మేరకు భారత రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యులు, ముఖ్యంగా డాక్టర్ అంబేద్కర్, సర్దార్ పటేల్ లాంటి వాళ్ళ అభ్యంతరాలను కూడా పట్టించుకోకుండా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ పదిహేడో తేదీన ఆర్టికల్ త్రీ సెవెంటీని పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకున్నాడు నెహ్రూ. దీని కారణంగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేకంగా ఒక రాజ్యాంగం రూపొందించబడింది. భారతదేశ పార్లమెంట్లో ఆమోదించబడినటువంటి ఏ చట్టమైనా సరే జమ్మూ కాశ్మీర్ శాసనసభలో ఆమోదింపబడితే తప్ప అది జమ్మూ కాశ్మీర్లో వర్తించదు. దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల విధానసభలకి, లోక్సభకి ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతూ ఉంటే జమ్మూ కాశ్మీర్లో మాత్రం ఆరేళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. దేశ విభజన సమయంలో పాకిస్తాన్గా రూపొందినటువంటి భూభాగాల నుంచి తరలి వచ్చి జమ్మూ కాశ్మీర్లో నివాసం ఏర్పరచుకున్నటువంటి వాళ్ళకి లోక్సభ ఎన్నికల్లో ఓటు హక్కు ఉంటుంది. కానీ జమ్మూ కాశ్మీర్ విధానసభ ఎన్నికల్లో ఓటు ఉండదు. కారణం వాళ్ళకి జమ్మూ కాశ్మీర్ పౌరసత్వం లేకపోవటం. జమ్మూ కాశ్మీర్ పౌరులందరూ కూడా భారత పౌరులుగా పరిగణింపబడతారు. వాళ్ళు దేశంలో ఎక్కడైనా ఆస్తిపాస్తులు కొని స్థిరపడవచ్చు. కానీ ఇతర రాష్ట్రాల్లో నివసించే వాళ్ళు ఎవ్వరు కూడా జమ్మూ కాశ్మీర్లో స్థిరపడేదానికి అవకాశం లేదు. ఈ నిబంధన ఏర్పాటు చేయడానికి చారిత్రక కారణాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు సమయంలో బయట వాళ్ళు కాశ్మీర్లో ఆస్తులు కొనకూడదనేటువంటి నిబంధనని భారత్తో ఒప్పందం కుదుర్చుకునే నాటికే ఉంచారు. అప్పట్లో కాశ్మీర్ వాతావరణం ఆహ్లాదకరంగా ఉండడంతో బ్రిటిష్ వాళ్ళు వచ్చి స్థిరపడతారనేటువంటి భయం రాజా హరిసింగ్లో స్వాతంత్రానికి ముందు నుంచి ఉంది. అట్లాగే మరోపక్క పంజాబీలు కనుక తరలిస్తే ఉదంపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక డోగ్రాల యొక్క విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు దెబ్బతింటాయన్నది కూడా ఆయన ఉద్దేశం. అయితే కాలక్రమంలో కాశ్మీర్ లోయలోకి దేశంలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాల హిందువులు గనక ఎక్కువ మంది వచ్చేస్తే ఇబ్బంది వస్తుంది అనేటువంటి భావన స్థానిక పార్టీల్లో ఏదైతే పాకిస్తాన్కి అనుకూలమైనటువంటి పార్టీలు వాటిల్లో మొదలైంది. దాంతో వాళ్ళు ఈ నిబంధన తొలగించకుండా అడ్డం పడతా వచ్చారు. అయితే దీన్ని అక్కడి జిహాదీ గ్రూపులు ఒక రక్షణ కవచంలాగా ఉపయోగించుకున్నాయి. లోయలో ఉన్నటువంటి మైనారిటీలపైన లక్షలాది కాశ్మీరీ పండిట్లని వెళ్ళగొట్టి వాళ్ళ ఆస్తులను ఆక్రమించుకున్నారు. బయట నుంచి ఎవరు వెళ్ళేదానికి లేదు, అక్కడి నుంచో ఉండేవాడిని తరిమేస్తే ఆడికాడికి సరిపోయాయి. దాని ఫలితంగా ఇవాళ ఇప్పుడు కాశ్మీర్లో వన్ పర్సెంట్ కూడా హిందువులు లేనటువంటి పరిస్థితి. మోడీ ప్రభుత్వం త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసినా కూడా అక్కడ పూర్తిగా పరిస్థితులు చక్కబడక ముందే కాశ్మీర్లో ఎన్నికలు నిర్వహించి తీరాల్సిందే అంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం, తత్ఫలితంగా అక్కడ మళ్ళీ తిరిగి వేర్పాటువాద పార్టీలు అధికారంలోకి రావడం, తీవ్రవాదులు మళ్ళీ దాడులకు పాల్పడుతుండడం మనం చూస్తూ ఉన్నాం. డెబ్బై ఏళ్లుగా కాశ్మీర్ రావణ కాష్టంలాగా రగిలుతూ ఉండడానికి కారణం అప్పటి నెహ్రూ అనాలోచిత నిర్ణయాలే. ఇక ఇప్పుడైనా సరే కాశ్మీర్ సమస్య పరిష్కరించబడాలని మనం కోరుకుందాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.